రాష్ట్రాల్లో ఉన్న ఖనిజ సంపదపై రాయల్టీ హక్కు ఆయా రాష్ట్రాలకే ఉంటుందని supreme court స్పష్టం చేసింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఖనిజాలు ఖనిజాలున్న భూములపై రాష్ట్రాలకు రాయల్టీ విధించే అధికారం కేంద్రానికే ఉంటుందని supreme court తీర్పునిచ్చింది. దీనిని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై విచారణ జరిపిన సీజేఐ చంద్రచూడ్ నేతృత్వంలోని తొమ్మిది మంది సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం కీలక తీర్పు వెలువరించింది. రెండు వేల ఐదు నుంచి రాష్ట్రాలు రాయల్టీ కోరవచ్చని supreme court స్పష్టం చేసింది. దీంతో మైనింగ్ కంపెనీలపై దాదాపు లక్షన్నర నుంచి రెండు లక్షల కోట్ల వరకు ఆర్థిక భారం పడనుంది.
ఖనిజాలు, ఖనిజాలున్న భూములపై రాష్ట్రాలకు రాయల్టీ పొందే హక్కు ఉందంటూ supreme court కీలక తీర్పు వెలువరించింది. ఈ విషయంలో రాష్ట్రాలకు భారీ విజయం దక్కింది. అయితే దీని ప్రభావం దేశీయంగా గనుల రంగంపై తీవ్ర ఆర్థిక భారం చూపించనుంది. మైనింగ్, ఉక్కు, విద్యుత్, బొగ్గు కంపెనీలపై దాదాపు లక్షన్నర నుంచి రెండు లక్షల కోట్ల వరకు భారం పడే అవకాశం ఉంది. ఖనిజాలు, ఖనిజ నిక్షేపాలు గల భూములపై రాయల్టీ విధించే అధికారం కేంద్ర ప్రభుత్వానికి మాత్రమే ఉందని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో supreme court తీర్పునిచ్చింది. అయితే supreme court తీర్పును కొన్ని రాష్ట్రాలు సవాల్ చేశాయి. తాజాగా ఆ పిటిషన్లపై విచారణ చేపట్టిన ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని తొమ్మిది మంది న్యాయమూర్తుల రాజ్యాంగ ధర్మాసనం గనులు, ఖనిజాలపై రాయల్టీ విధించే అధికారం రాష్ట్రాలకే ఉందని, కేంద్రానికి ఆ హక్కు లేదని జూలై ఇరవై ఐదున ఎనిమిది ఒకటి మెజారిటీతో తీర్పు ఇచ్చింది. అయితే తాజాగా వచ్చిన తీర్పును పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి వర్తింపజేయాలని కొన్ని రాష్ట్రాలు డిమాండ్ చేశాయి. అయితే ఈ డిమాండ్ను కేంద్ర ప్రభుత్వం వ్యతిరేకించింది. రాయల్టీ వాపస్ ఇవ్వాల్సి వస్తే ఒక్క ప్రభుత్వ రంగ కంపెనీలే డెబ్బై వేల కోట్లు తిరిగి చెల్లించాల్సి వస్తుందని, అలా చేయడం ప్రభుత్వ రంగ సంస్థలకు తీరని నష్టమవుతుందని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వాదనలు వినిపించారు. దీంతో ఇరు పక్షాల వాదనలు విన్న రాజ్యాంగ ధర్మాసనం రెండు వేల ఐదు నుంచి రాయల్టీ బకాయిలను కేంద్రం నుంచి రాష్ట్రాలు కోరవచ్చని supreme court రాజ్యాంగ ధర్మాసనం స్పష్టం చేసింది. అయితే supreme court ఇచ్చిన తీర్పును ఈ ఏడాది జూలై ఇరవై ఐదు నుంచి అమలు చేయాలన్న కేంద్రం అభ్యర్థనను సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం తిరస్కరించింది. కేంద్రం గనుల కంపెనీలు ఇవ్వాల్సిన బకాయిలను రానున్న పన్నెండేళ్లలో దశల వారీగా చెల్లించాలని స్పష్టం చేసింది. అలాగే వీటిపై ఎలాంటి పెనాల్టీలు విధించొద్దని రాష్ట్రాలను ఆదేశించింది. రాయల్టీ విషయంలో supreme court ఇచ్చిన తీర్పుతో ఒడిశా, జార్ఖండ్, బెంగాల్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ వంటి రాష్ట్రాలకు భారీ ప్రయోజనం చేకూరనుంది. ఇదిలా ఉండగా మరికొన్ని రాష్ట్రాలకు చెందిన కంపెనీలపై ఇది తీవ్ర ప్రభావం చూపించే అవకాశం ఉంది. ప్రస్తుతం భారత గనుల రంగంపై ప్రపంచంలోనే అత్యధిక పన్నులున్నాయి.
రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై ఐదు నాటి సుప్రీంకోర్టు తీర్పు రాష్ట్రాలకు వేర్వేరు పన్నులు, సుంకాలు విధించే అధికారం ఇచ్చింది. ఆగస్టు పద్నాలుగు నాటి తీర్పులో మాత్రం రెండు వేల ఐదు ఏప్రిల్ ఒకటి నుంచి రాయల్టీ బకాయిలు వసూలు చేసుకోవడానికి వీలు కల్పించింది. ఇందువల్ల లక్షన్నర నుంచి రెండు లక్షల కోట్ల వరకు భారం పడొచ్చు. ఒడిశా, జార్ఖండ్ వంటి రాష్ట్రాల్లోని గనుల కంపెనీలపై ఎక్కువ ప్రభావం పడొచ్చని భారత ఖనిజ పరిశ్రమల సమాఖ్య చెబుతోంది. ఈ అంశం తీవ్రత దృష్ట్యా ఒక స్థిర పన్ను విధానాన్ని తీసుకురావాలని, కేంద్రం అందుకు అవసరమైన చట్టపర చర్యలను తక్షణం చేపట్టాలని ఫిమి కోరుతోంది. సుప్రీంకోర్టు తాజాగా రెండు వేల ఐదు నుంచి రాష్ట్రాలకు రాయల్టీ చెల్లించాలని ఆదేశాలు ఇవ్వడంతో వ్యాపార నమూనాలను దెబ్బతీస్తుందని కంపెనీలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఖనిజాలు, ఖనిజాలున్న భూములపై రాయల్టీ చెల్లించాల్సి వస్తుండటంతో గనుల పరిశ్రమపై దాదాపు లక్ష కోట్ల మేర భారం పడుతుందని కేంద్ర ప్రభుత్వం అంచనా వేస్తోంది. రాయల్టీపై జీఎస్టీ విధించే అంశంపై త్వరలోనే కేంద్రం నిర్ణయం తీసుకోనున్నట్టు తెలుస్తోంది. ఇక సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో రెండు వేల ఐదు నుంచి రాష్ట్రాలు రాయల్టీ కోరవచ్చని, అయితే కేంద్రం గనుల కంపెనీలు ఇవ్వాల్సిన బకాయిలను రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి రానున్న పన్నెండేళ్లలో దశల వారీగా చెల్లించాలని స్పష్టం చేసింది. అయితే రాష్ట్రాలు మాత్రం దానిపై ఎలాంటి వడ్డీ, పెనాల్టీలు వేయొద్దని ఆదేశించింది. సుప్రీంకోర్టు తీర్పుతో మైనింగ్ కంపెనీలు తమపై పడే ఆర్థిక భారంపై చర్చలు జరుపుతున్నాయి. ఇదిలా ఉండగా బీజేపీ పాలిత రాష్ట్రాలైన మధ్యప్రదేశ్, రాజస్థాన్ మాత్రం కేంద్రం నుంచి బకాయిల వసూలు తమకు ఇష్టం లేదని స్పష్టం చేశాయి. దీంతో బకాయిల వసూళ్లు అనేది రాష్ట్రాల శాసనసభల ప్రత్యేక హక్కు అని ధర్మాసనం వ్యాఖ్యానించింది.